పౌర్ణమిలకు చాలా విశిష్టత ఉంది. అందులోనూ మాఘమాసంలో వచ్చే పూర్ణిమకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పూర్ణిమ అని అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించాలని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఎవరైతే విష్ణుదేవుణ్ణి పూజిస్తారో అలాంటి వారి కోరికలన్నీ నెరవేరుతాయని విశ్వాసం. రోజు చేసే పూజలు ఒకెత్తైతే ఈ మాఘమాసంలో వచ్చే పూర్ణిమ రోజున చేసే పూజలు మరొక ఎత్తు. ఈ సంవత్సరం మాఘ పూర్ణిమ ఎప్పుడు వచ్చింది, ఈ రోజున ఎలా పూజ చెయ్యాలి, అలాగే ఎలాంటి పరిహారాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా తెలుగు ట్రూ ఫ్యాక్ట్స్ ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి పదకొండవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు పూర్ణిమ తిథి ప్రారంభమై ఫిబ్రవరి పన్నెండవ తేదీ సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు పూర్ణిమ తిథి ముగుస్తుంది. కాబట్టి ఫిబ్రవరి పన్నెండు బుధవారం రోజు మాఘ పూర్ణిమను జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. ఈ సమయంలో చేసే పూజకు అంతులేని శక్తి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజున గంగా నదిలో విష్ణుదేవుడు నివసిస్తాడని, ఆ నీటిని తాకడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ రోజున ఇంట్లో పూజ చేసుకొని మీ మనసులో ఒక కోరికను కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మాఘ పూర్ణిమ రోజున ముక్కోటి దేవతలందరూ మానవ రూపంలో భూమిపైకి వస్తారు. మాఘ పూర్ణిమ రోజున సమస్త దేవతలందరూ గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం చేసిన పాపాలన్నిటి నుండి విముక్తి పొందాలంటే మాఘ పూర్ణిమ రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ వినాశనమయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. మాఘ పూర్ణిమ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఇంతటి పవిత్రమైన మాఘ పూర్ణిమ రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి నదిలో స్నానం చెయ్యాలి. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేకపోతే స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇలా స్నానం చేసిన తర్వాత ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. తరువాత సూర్య భగవానుడి మంత్రాలను జపిస్తూ నీటితో సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. తరువాత పెళ్ళైన మహిళలు నుదుటిన కుంకుమ బొట్లు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గన్నేరు పూలతో కానీ చామంతి పూలతో కానీ పటాలన్నిటినీ అలంకరించుకోవాలి. తరువాత నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఈ పౌర్ణమి రోజున విష్ణుదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మీకు విష్ణుదేవుడి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలాగే ఈ రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకించి పిండి ప్రమిదలలో దీపం వెలిగించాలి. బియ్య పిండిలో పాలు పోసి ముద్దలాగా చేసి చిన్న ప్రమిదలను తయారు చేసి ఆ ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి వాటిల్లో ఆవు నెయ్యిని పోసి ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. పౌర్ణమి రోజున విష్ణుదేవుడికి, వెంకటేశ్వర స్వామికి ఇలా రెండు దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలో తులసి ఆకులు తప్పనిసరిగా ఉండాలి. తులసి ఆకులు లేకుండా పూజ చేస్తే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు గాయత్రి మంత్రం లేదా ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది. మాఘ పూర్ణిమ రోజున విష్ణుదేవుడిని, లక్ష్మీదేవిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. ఈ రోజున పూజ చేసిన తరువాత సత్యనారాయణ స్వామి వ్రత కథను వింటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘ పూర్ణిమ రోజు ఉపవాసం ఉండడం వల్ల మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ రోజున ఉపవాసం ఉండి మహావిష్ణువును పూజించడం వల్ల మీరు అనుకున్న పని జరుగుతుంది. అలాగే ఈ రోజున పేదవారికి అన్నదానం చేస్తే చాలా మంచిది. పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం తులసి మొక్కకు పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. పురాణాల ప్రకారం ధనేశ్వర అనే బ్రాహ్మణుడు బిచ్చమెత్తుకుని బ్రతుకుతూ ఉండేవాడు. ఇతనికి పిల్లలు లేరు. ఒక రోజు ఇతని భార్య బిచ్చం కోసం నగరానికి వెళ్తుంది. అప్పుడు అందరూ ఆమెను అవమానిస్తారు. ఇదంతా చూసిన ఒక ముని బ్రాహ్మణుడి భార్య దగ్గరకు వెళ్లి ప్రతి పౌర్ణమి రోజు ఇంట్లో దీపం వెలిగించమని చెప్తాడు. ముని చెప్పినట్లుగానే ఆ భార్యాభర్తలిద్దరూ ప్రతి పౌర్ణమికి ఇంట్లో దీపం వెలిగిస్తూ ముప్పై రెండు పౌర్ణమి రోజుల వరకు ముప్పై రెండు దీపాలను చేరుకునే వరకు ఇంట్లో దీపాలను వెలిగించారు. ఆ తరువాత వారికి కుమారుడు జన్మించాడు. అప్పటి నుండి పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి విష్ణుదేవుడిని పూజిస్తారో వారికి బాధల నుంచి ఉపశమనం దొరకడమే కాకుండా వారి కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతారు. మాఘ పౌర్ణమి రోజు చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ రోజున పేదవారికి, అవసరంలో ఉన్నవారికి, బ్రాహ్మణులకు మీకు తోచినంత దానం చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. ఈ రోజున చేసే చిన్న దానమైనా సరే కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ఈ రోజున చేసే దానాల వల్ల సకల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. శని ప్రభావంతో బాధపడుతున్న వారు ఈ రోజున ఎవరికైనా చెప్పులను దానం చేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. కుజదోషంతో బాధపడుతున్న వారు ఈ రోజున ఎరుపు రంగు వస్తువులు కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ దానం చేస్తే కుజదోషం నుండి విముక్తి కలుగుతుంది. రాహుకేతు దోషాలతో బాధపడుతున్న వారు తేనె, ఖర్జూరాలు దానం ఇవ్వాలి. ఈ రోజున ఆకలితో ఉన్న పేదవారికి అన్నదానం చేస్తే సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజున దాన ధర్మాలు, పవిత్ర గంగా నదిలో స్నానం ఆచరించడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుందని పండితులు అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.